ఇండియన్ పీనల్ కోడ్ రన్నింగ్లోనే ఉన్నది. ఇందులో ఇరవై మూడు అధ్యాయాలతో కూడిన పుస్తకము, అందులో ఐదు వందల పదకొండు సెక్షన్స్తో కూడిన చట్టం. అందులో మీకు ఉదాహరణగా ఒకటి కొన్ని చెప్తున్నాను చూడండి. మూడు వందల సెక్షన్ ప్రకారము హత్య నేరము కింద ఆ సెక్షన్స్తో బుక్ అవుతుంది. అలాగే త్రీ not seven section హత్యా ప్రయత్నము చేసిన వారికి ఆ శిక్ష అమలవుతుంది. అలాగే ఫైవ్ జీరో త్రీ అనే సెక్షన్ బెదిరింపు, బ్లాక్మెయిల్ చేసిన నేరాలకి వర్తిస్తుంది. అలాగే త్రీ టూ ఫోర్ సెక్షన్ ఆయుధాలతో దాడి. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి నుండి ఐదు వందల పదకొండు సెక్షన్స్ ఉన్నాయి. అందులో అన్ని ముందుగానే సిద్ధపరిచి పెట్టారు. పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలోనే సిద్ధపెట్టి అమల్లో పెట్టేశారండి. అమల్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఎవరైనా దొంగతనం చేస్తే అప్పుడు పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో అమల్లోకి తెచ్చిన ఆ సెక్షన్స్లో ఒక సెక్షన్ తీసి దొంగతనము అనే దానికి ఇదిగో ఈ శిక్ష విధించాలి. మరి ఆ సెక్షన్ పద్దెనిమిది వందల అరవయో సంవత్సరంలో మొదలైతే, ఇండియన్ పీనల్ కోడ్ స్టార్ట్ అయితే, ఇప్పుడు దొంగతనం చేశాడు ఇతను, దొంగతనం నిర్ధారణ అయిందనుకోండి, ఏం చేస్తారండి? వాళ్ళు ముందుగానే సిద్ధపరచబడిన ఆ శిక్షని అతని మీద అమలు చేసేస్తారు. అదేంది, ఇప్పుడు కదా పుట్టాడు, ఇప్పుడు కదా పెరిగాడు, ఇప్పుడు కదా దొంగతనం చేశాడు, ఇప్పుడు ఏదైనా చట్టం ఇప్పుడు రాసింది ఏమైనా ఉంటే అమలు చేయండి అని అనగలుగుతారా మీరు? మనం అనగలుగుతామా ప్రియమైన దేవుని పిల్లలారా? లేదు కదా. అలాగే జగత్తు పునాది వేయబడకమునిపే మనుషులు నిర్దోషులుగా పరిశుద్ధులుగా తన ఎదుట ఉండాలని యేసుక్రీస్తుకు బాధ్యత అప్పగించేశారండి. ఇది దేవుని పీనల్ కోడ్. <laughs> చూసారండి, దేవుని పీనల్ కోడ్లో ఎప్పుడు దేవుడు అమల్లోకి తెచ్చాడు దీన్ని? జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు అమల్లోనికి తెచ్చిన చట్టం గురించి హెబ్రీ పత్రికల్లో చక్కగా వివరింపబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయాన్ని చూద్దామండి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును, ఇక్కడ నుంచి పాయింట్ చేసుకోండి, ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల మనం ఎలాగూ తప్పించుకుందుము? అంటే ప్రతి అతిక్రమము, ప్రతి అవిధేయత న్యాయమైన ప్రతిఫలము పొంది ఉందంటండి. అంటే ఈ నేరానికి ఈ శిక్ష అని దేవుడు ఎప్పుడో నిర్ణయించేశాడు. అలా దేవుడు ముందుగానే నిర్ణయించిన దాంట్లో నుంచి మనిషిని రక్షించడానికి, మనిషి నేరం చేస్తాడని దేవుడు తెలుసుకున్న ముందలే దేవుడు ఏం చేశాడు? ఇదిగో అందరికీ బెయిల్ ఇవ్వటానికి యేసుక్రీస్తును నియమించేశాడండి.